హాయ్, నమస్తే. నేను మీ రాజగోపాల్ రెడ్డి కార్వేటి. చంద్రబాబు నాయుడు అంటే దగా, దగాకు care of address Chandrababu Naidu. Super 6 హామీలు నేను ఇవ్వలేను అంటూ రెండు చేతులు పైకెత్తేసి పక్కా ప్రణాళిక ప్రకారం ప్రజలను మోసం చేసే ప్రయత్నానికి చంద్రబాబు తెరలేపాడు. ఇది చీటింగ్. ప్రజలకు ఇచ్చిన ఎన్నికల హామీలను నెరవేర్చకుండా ప్రజలను చీటింగ్ చేస్తున్నాడు అనే ఈ వీడియో ద్వారా కూటమి ప్రభుత్వాన్ని, చంద్రబాబు నాయుడును ప్రశ్నిస్తున్నాను. ఎన్నికలకు ముందు ఇష్టానుసారం హామీలు ఇచ్చేసేటప్పుడు చంద్రబాబు నాయుడికి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి తెలీదా అని నేను ఈ వీడియో ద్వారా ప్రశ్నిస్తున్నాను. నిన్న చంద్రబాబు నాయుడు గారు neetayog ఇచ్చిన నివేదికపై ప్రజెంటేషన్ ఇస్తూ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏం బాగాలేదు, ఆర్థిక విధ్వంసం జరిగింది అని ఆయన neetayog ప్రజెంటేషన్లో ఆయన మాట్లాడుతున్నప్పుడు చంద్రబాబు దగాకోరు రాజకీయాలకు మళ్ళీ ఎప్పటిలాగే దగాకోరు రాజకీయాలకు ఆయన తెరలేపుతున్నాడు. super6 హామీలను ఎగ్గొట్టేందుకు పక్కా ప్రణాళిక ప్రకారం చంద్రబాబు నాయుడు రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై మాట్లాడుతున్నాడు అని మేము క్లియర్గా అర్థం చేసుకున్నాం. ఎన్నికలలో ఇష్టానుసారం హామీలు ఇచ్చేశారు. తల్లికి వందనం ప్రతి ఆడబిడ్డకు ఇస్తానన్నాడు. అక్కా చెల్లెమ్మలకు 18 ఏళ్ళు నిండితే ప్రతి ఇంట్లో కూడా ఎంతమంది ఉంటే అంతమందికి 1500 ఇస్తానన్నాడు. ప్రతి అక్కా చెల్లెమ్మకు 18,000 ఇస్తానని అన్నాడు. ప్రతి రైతుకు కూడా పెట్టుబడి సాయం అందిస్తాను అని అన్నాడు. ఈరోజు ఇచ్చిన super6 హామీలు లేవు, నిరుద్యోగ భృతి లేదు, ఉద్యోగాలు లేవు, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేదు, రాష్ట్రం విధ్వంసం జరిగిపోయింది అని చంద్రబాబు బేదరుపులు అరుస్తున్నాడు. నేను ఒకే మాట చంద్రబాబు నాయుడు గారిని అడుగుతున్నాను. ఎన్నికలకు ముందు మీరు ఎన్నికల హామీలు ఇచ్చేటప్పుడు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మీకు తెలీదా అని అడుగుతున్నాను. 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన మీకు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి తెలియకుండానే మీరు ఇష్టానుసారం హామీలు ఇచ్చేశారా అని అడుగుతున్నాను. ఇది దగా కాదా? ఇది మోసం కాదా? neetayog ప్రతి సంవత్సరం నివేదిక ఇస్తుంది. కాగ్ నివేదిక ప్రతి సంవత్సరం వస్తుంది. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి గురించి మీరు తెలియకుని ఇష్టానుసారం హామీలు ఇచ్చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర ఆర్థిక పరిస్థితి గురించి బేదరపులు అరుస్తారా? రాష్ట్ర ఆర్థిక పరిస్థితిలో 2014 నుండి 2019 వరకు మీరు చేసిన అప్పుల గురించి మీరు మాట్లాడలేదే. అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటి వరకు 8 నెలల్లో మీరు ఎంత అప్పు చేశారో మీరు మాట్లాడలేదే. ఈ 8 నెలల్లో రాష్ట్ర ఆదాయ పరిస్థితి ఎలా ఉందో మీరు మాట్లాడలేదే. గత సంవత్సరం జీడిపి ఎంత ఉంది, ఈ సంవత్సరం జీడిపి ఎంత ఉందో దాని గురించి క్లియర్గా చెప్పలేదే.
దొంగ లెక్కలు, కాకి లెక్కలు చూపిస్తూ మీ ఇష్టానుసారం రాష్ట్రం అప్పుల్లో ఉంది, 9.79 లక్షల కోట్లు రాష్ట్రం అప్పులైపోయింది అంటారా? ఎలా అప్పులైపోయింది? 2014 నుండి 2019 వరకు మీరు 2.69 లక్షలు అప్పు చేశారు. దానికి ఇప్పటి వరకు వడ్డీ ఎంత అయిందో మీరు కాలిక్యులేట్ చేసి ప్రజలకు వివరించే ప్రయత్నం ఎందుకు చేయలేదు? మీకన్నా తక్కువగా 1.78 లక్షల కోట్లు మాత్రమే 2019 నుండి 2024 వరకు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అప్పు చేశారు అని కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు చెప్పారు. మరి దాని గురించి మీరు నిర్మలా సీతారామన్ గారి మాటలను మీరు ప్రజలందరికీ ఎందుకు చెప్పలేదు? ఈరోజు బీదరుపులు అరుస్తున్న చంద్రబాబు ఎన్నికలలో హామీ ఇచ్చేటప్పుడు ఇవన్నీ మీకు తెలియదా? రాష్ట్ర ఆర్థిక పరిస్థితి గురించి తెలియదా? రాష్ట్రం శ్రీలంక అయిపోతుందని మీకు తెలియదా? ఇలా ఇష్టానుసారం హామీలు చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత సంపద సృష్టిస్తాను సృష్టిస్తాను అని చెప్పి సంపద ఎలా సృష్టించాలో తెలియక ఈరోజు బీదరపులు అరుస్తున్నారు. కేంద్రం ప్రాజెక్టులకు సపరేట్గా నిధులు ఇస్తూ ఉంది, అమరావతికి సపరేట్గా నిధులు ఇస్తూ ఉంది. మరి రాష్ట్ర ఆదాయం అంతా మీరు ఎక్కడ ఖర్చు పెడుతున్నారు అని నేను ఈ వీడియో ద్వారా అడుగుతున్నాను. ప్రజలు కట్టే పన్నులను మీరు ఎక్కడ ఖర్చు పెడుతున్నారు అని అడుగుతున్నాను. పెట్రోల్ ద్వారా వచ్చే పన్నులు కొన్ని వేల కోట్లు మీరు ఎక్కడ ఖర్చు పెడుతున్నారు అని అడుగుతున్నాను. జిఎస్టీ ద్వారా వచ్చే ఆదాయం మీరు ఎక్కడ ఖర్చు పెడుతున్నారు? రిజిస్ట్రేషన్ల ద్వారా వచ్చే ఆదాయాన్ని మీరు ఎక్కడ ఖర్చు పెడుతున్నారు? ఈరోజు మద్యం ద్వారా వచ్చే ఆదాయాన్ని మీరు ఎక్కడ ఖర్చు పెడుతున్నారు? మద్యాన్ని ఏరులై పారిస్తున్నారు. ఇసుకను ఉచిత ఇసుక అని చెప్పి ఈరోజు ఇసుక దందాలు చేస్తున్నారు. ఈ డబ్బంతా ఎక్కడ పెడుతున్నారు? ఏం చేస్తున్నారు? కేంద్రం సపరేట్గా దేనికి దానికి డబ్బులు ఇస్తూ ఉంది, రాష్ట్ర ఆదాయం ఉంది, రాష్ట్ర పన్నులున్నాయి. ఇవంతా ఏం చేస్తున్నారో ప్రజలకు క్లియర్గా చెప్పాలి. కానీ ఏమీ చెప్పకుండా రాష్ట్రం ఆర్థిక పరిస్థితి బాగాలేదు, బీహార్ కంటే అధ్వానంగా ఉంది, పంజాబ్ కంటే ఎక్కువగా ఉంది, ఆర్థిక విధ్వంసం గత ప్రభుత్వంలో జరిగింది అని అబద్ధాలు చెప్పి కూటమి ప్రభుత్వం ఈరోజు ఎన్నికల హామీలను, super6 హామీలను ఎత్తివేయడానికి పక్కా ప్రణాళిక ప్రకారం ఈరోజు ప్రజలను మోసం చేసే ప్రయత్నం చేస్తున్నారు అని ఈ వీడియో ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాను. జై హింద్.